పుట్టపర్తిలో జరుగుతున్న సత్యసాయి బాబా శత వేడుకల్లో ఏపీ సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ సత్సాయి సేవా ఆర్గనైజేషన్ నిమేష్ గోల్బార్గి పండారియ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కొడిదేళ్ల పవన్ కళ్యాణ్ గారు రెస్పెక్టెడ్ సచిన్ రమేష్ తండూల్కర్ గారు రెస్పెక్టెడ్ శ్రీమతి ఐశ్వర్ రాయ్ బచ్చన్ గారు ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్స్ ఆనరబుల్ స్టేట్ మినిస్టర్స్ డిస్టింగిష్ గెస్ట్ అండ్ ఫ్రెండ్స్ జై సాయి రామ్ అందరికీ నమస్కారాలు ఈ భూమిపై మనకు తెలిసిన మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రేమ సేవ ప్రశాంతత పరిష్కారానికి బాబా ప్రతిరూపం లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ ఇది సత్యసాయి మనకు చూపించిన దారి శాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు Aachar inchar. Palitan inchar. One religion that is love. One language that is heart. One caste that is humanity. One law that is duty. One God that is omnipresent. Anicchepena. Vekti sahibabagarb. సత్యశాయిలో సమ్మోహన శక్తి ఉంది నాస్తికుల్ని సైతం ఆధ్యాత్మిక వైపు నడిపించారు వేర్వేరు దేశాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలను సైతం మనోదర్శనంతో ప్రభావితం చేశారు కష్టాలు బాధలు సమస్యల పరిష్కారానికి మార్గం చూపారు బాబాను చూస్తూ భజనలు చేస్తూ సామాన్య భక్తుల నుంచి దేశాది నేతల వరకు అనుగ్రహం పొందారు దేశ విదేశాల నుంచి వచ్చిన ఆయన భక్తులు వందల కోట్లు విరాళాలుగా ఇచ్చారు కోట్ల కోట్ల ఆస్తులను వదులుకుని సత్యసాయి సన్నిధిలో ఎంతో ప్రశాంతంగా సంతోషంగా గడిపారు His spiritual power gave people across the world some who had never heard, heard of Sai Baba.